Welcome to Purna farms agriculture. Friends, మీరు చూస్తున్నది పెబ్బేరు ఆవుల సంత. ప్రతి శనివారం జరిగే ఈ market early morning five five thirty to afternoon two two thirty వరకు జరిగే ఈ ఆవుల మార్కెట్లో. నమస్తే నమస్తే. ఈ వారం రేట్లు ఎట్లున్నాయో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. తెలుసుకోబోయే ముందు కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వారం మార్కెట్లో ఆవుల ధరలు అయితే తెలుసుకుందాం. ఎట్లా చిన్న? లక్ష ఐదు వేలు రెండు కట్టినా, వన్ లాక్ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు. రెండు కట్టినాయంట, సుడిలతో ఉన్నాయంట, గడాలు కూడా పోయినాయంట. అవతలది ఎన్ని నెలలు ఉంటుంది? అవతలది ఏడు నెలల సుడి అట, ఇవతలది ఐదు నెలల సుడి అట. మన ఊరేది జవాయిపల్లి, కొల్లాపూర్ మండల్, నాగర్ కర్నూలు జిల్లాకు చెందిన చిన్నవి. వీళ్ళు వ్యాపారం చేస్తుంటారు. ఎనీ టైం అయితే వీళ్ళతో ఆవులు ఉంటాయి. నెంబర్ చెప్పు ఒకసారి. Eight one eight five eight one five six four two. Friends, ఎవరికైనా ఆవులు కావాలంటే ఇలా కాంటాక్ట్ చేయొచ్చు. ఎక్కువ సేద్యం చేసి ఆవులు పట్టుకొస్తుంటారు వీళ్ళు. సంబంధించి ఇది బ్యాక్ సైడ్ వ్యూ. ఫ్రంట్ సీడ కూడా ఆవులు ఉన్నాయి. వీటి రేట్ ఏందో చూద్దాం. ఎంత?
అవును పెట్టు.
ఎవరు నీదేనా రామస్వామి? ఇదే ఎంత ఆవు రామస్వామి? ఇది ఇద్దరు ముందరకు పట్టు అట్లే. అరవై ఎనిమిది వేలు చెప్తున్నారు. ఆవు అయితే బాగా ఈయననీకి ఉన్నట్లుంది. ఎన్ని రోజులు అవుతుంది ఇది? ఇంకా నెల పడుతుందట ఈయననీకి అయితే ఉంది. డెలివరీకి అయితే రెడీగా ఉంది. ఎన్ని తల అవుతుంది ఇది? ఇప్పుడు ఇంతే రెండో ఈతనంట.
సరే సరే సరేలే. ఎట్టున్నా కానీ మోటార్
గడెంగిట్లో పోయిందా ఇది? గడెం
బాధలో తీసుకొని రేపు సోమవారం సాయంత్రం ఇద్దాం పైసలు.
ఒలపల సైడ్ సేద్యం పని కూడా పోయిందంట ఫ్రెండ్స్. మరి అడిగిరు ఎవరన్నా?
పైసలు మొత్తం
యాభై ఆరు వేలు అడుగుతున్నారు. నువ్వే అడుగున్నావు మళ్ళా?
ఇస్తే
నువ్వే అడుగున్నావు?
నేను అటకెళ్ళి తెలకపల్లి పోయి అటుకెళ్ళి వస్తా అక్క.
అరవై మూడు వేలు అయితే ఇస్తావు ఫైనల్గా. అది ఎంత?
కొత్తపల్లి బస్సు దిగి అటుకెళ్ళి వస్తా తెలకపల్లి పోయి.
అది ముప్పై ఐదు కట్టిందా? అది ఎన్ని నెలల కట్ట అది?
సరే సరేలా.
ఇది కూడా ఏమన్నదా? పొదుగు దగ్గర చేయి పెట్టి మళ్ళీ ఒకసారి.
ఓ పొదుపు దగ్గర చేయబెట్ట ఏమన్నదు
పొదుగు దగ్గర చేయి పెట్టినా కూడా ఏమంటలేదట. మరి పెట్టి కూడా చూపిస్తున్నాడు. వన్ మంత్లో అయితే డెలివరీకి అయితే సిద్ధంగా ఉంది. నచ్చితే కాంటాక్ట్ చేయొచ్చు. నెంబర్ చెప్పు Ramaswamy. Nine one double three four three eight four six zero. Javaipalli, Kollapur mandal, Nagar Kurnool జిల్లా ఇల్లది. వీళ్ళు కూడా వ్యాపారం చేస్తుంటారు.
సార్ మళ్ళా మాది.
ఎనీ టైం అయితే వీళ్ళతో ఆవులు ఉంటాయి. నచ్చిన రైతులు కాంటాక్ట్ చేయండి.
ముప్పై ఐదు వేలు. ఇది కట్టిందే ఎన్ని నెలలు? మూడు నెలల సూడట, ముప్పై ఐదు వేలు అట. తొలసూరుదా ఇది? తొలసూరుదా? మనదే ఎవరు? రెండు పాలల్లో ఉందంట. ఎవరు? జావాయిపల్లి, కొల్లాపూర్, నాగర్కర్నూలు జిల్లా. సత్యనారాయణ ఇది. అడిగిరు ఎవరన్నా? ముప్పై ఒక వెయ్యి అడుగుతున్నారు. మరి నువ్వెంత ఉన్నావు? ముప్పై నాలుగు అయితే ఇస్తావు. నెంబర్ చెప్పు ఒకసారి.
Double nine double nine four nine one eight seven five one six.
Double nine four nine one eight seven five one six.
ఏమనదు.
పెట్టు మళ్ళీ చెయ్యి, ఏమన్నా కూడా చూపాలి నువ్వు కూడా. ఇక్కడ మళ్ళీ ఇక్కడ మళ్ళీ
నీ ఇక్కడ మళ్ళీ రా, నువ్వు బాగానే ఉండవు రా.
పొదుగు దగ్గర వస్తున్నాయా? మురువాలు వస్తున్నాయి. పిల్లాడు కూడా పాలు విని చూస్తున్నాడు. ఒకటా? ఎంత ఇది? నలభై ఐదు, ఫార్టీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు, నలభై ఐదు వేలు.
గడేం పోయింది,
ఆడింకోయింది, గడెం పోయింది, కట్టిందా?
గడెం గడెం.
గడెం పోయిందంట, కట్టింది కూడా నట. ఎన్ని నెలలు కట్టు ఇది? నాలుగు నెలల కట్టు. ఎన్ని తలా ఇది? ఇప్పుడు ఇంతే రెండో ఈత. మనదే ఊరు? జవాయిపల్లి, కొల్లాపూర్, నాగర్కర్నూలు జిల్లాకు చెందిన. ఏం పేరు? దిలీపా. ఏడు సైడ్ పోయింది గడెం అంటే? లెఫ్ట్ సైడ్ అయితే గడెం పోతుందట. అవసరం అయితే ఇది చేయి పెట్టిన సార్, పెట్టుపో మళ్ళా, పెట్టుపోదా. ఈ పేరు కూడా ఇది కూడా పొదుగు దగ్గర చేయి పెట్టినిస్తా అంట. ఎవరు ఏమంటలేదు, కరెక్టే. ఇది కూడా ఏమంటలేదు. నెంబర్ చెప్పినా? Nine six five two seven two six zero five seven. Friends ఎవరికైనా అవసరం అయితే ఆవులు కావాలంటే ఇల్లు వ్యాపారం చేస్తుంటారు, నచ్చితే కాంటాక్ట్ చేయండి. ఎవరు మంచి ఆవుకైతే వ్యాపారం అయితే నడుస్తుంది ఇల్లు. మరి బాగుంది ఆవు అయితే. అడుగుతున్నారా? చూస్తున్నారా? చూస్తున్నారు. ఎట్లా ఆవు రేటు? ముప్పై ఐదు. యా ఊరు? సాతర్ల, ఇటిక్యాల మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. ఎన్ని నెలల కట్ట అది? ఎన్ని నెలలు? ఐదు నెలలు. నెంబర్ చెప్పు. Nine six four two three five four nine six eight. ఆవు కావాలంటే కాంటాక్ట్ చేయండి. ఫండ్స్ ఈడ ఎర్రబట్ట ఆవునైతే ఎవరో రైతులు అయితే కొన్నారు. ఏ ఊరు నుంచి వచ్చి కొన్నారు ఏందనేది అడుగుదాం ఇళ్ళనే. ఎంత కొంటివి ఇది? ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్ అయితే పెట్టి కొన్నారంట. ఫస్ట్ ఎంత చెప్పినారు? ఫస్ట్ ఎంత చెప్పినారు వాళ్ళు?
అరవై చెప్పినావు.
అరవై వేలు చెప్తే యాభై ఐదు వేలకు తీసుకున్నారు.
అరవై చెప్తే
అరవై ఐదు వేలు చెప్తే లాస్ట్ యాభై ఐదు వేలకు అయిపోయింది. యా ఊరు మనది?
నందికొట్కూర్ మండల్, పాస్తాపురం విలేజ్, జిల్లా నంద్యాలనా కర్నూలు జిల్లానా? నంద్యాల జిల్లా. ఏం పేరు నీ పేరు? చిన్న సీన్ అయితే కొన్నాడు. ఎన్ని నెలల కట్ట అంట ఇది?
ఇప్పుడు ఆరు నెలలు అంటే రెండు నెలలు, మూడు నెలలు, మూడు నెలలు పోతుంది.
మూడు నెలలు పోతే ఇంతదంట. గడెం కూడా పోయావా ఇది?
గణం పోతుంది, పాలిస్తుంది.
పాలు విండితే ఏమన్నదా? పొదుగు దగ్గర చేపెట్టినా కూడా ఏమన్నదట, ఏమంటలేదు. ఫ్రెండ్స్, దీనికి రేట్ ఎక్కువైందా తక్కువైందా అయితే కామెంట్లో చెప్పండి.
ఇప్పుడు రెండు వేలు ఎక్కువ ఇస్తుంటారు,
రెండు వేలు ఎక్కువ ఇస్తా అంటున్నారా?
మూడు వేలు ఎక్కువ ఇస్తుంటారు.
మూడు వేలు. మళ్ళీ రైతు కొన్న తర్వాత మూడు వేలు ఎక్కువ అని కూడా కాంపిటీషన్ అయితే ఉందంట. అమ్ముతావా మళ్ళా? అమ్మవా? అమ్మకూడదా? మూడు వేలు ఎక్కువ వస్తాయి.
అమ్మాలంటే ఆయన సాగు బంగారు కొన్న బాగా అవసరమా?
అవులే,
ఇప్పుడు అప్పుడు ఎనభై వేలు నేను మళ్ళీ మళ్ళీ
అదే అదే, అవులే అవులే. రైతు అయితే కొన్నాడు, మళ్ళీ వేరే వాళ్ళు ఎక్కువ అడుగుతున్నారట, కానీ రైతు అయితే అమ్మాడట. మరి లాభాలు వస్తలేవా? ఏం దూడ అది? పెయ్యదూడ. అదే అదే పెయ్యదూడ అంటారు అదే. ఎన్ని రోజులు అది ఒకటి? నాలుగైదు రోజులే. ఎన్ని ఇస్తుంది పాలు? లీటర్ పాలు ఇస్తుంది. ఏ ఊరు మనది? చందాపురం, వనపర్తి మండల్, వనపర్తి జిల్లా. ఎంత రేటు ఇప్పుడు అది? యాభై రెండు వేలు చెప్తున్నావు. పాలు ఎన్ని ఇస్తుంది? లీటర్ పాలు ఇస్తుంది దూడ దాంగా. ఏం పేరు నీ పేరు? రామకృష్ణ అంట. ఎవరికైనా ఆవు కావాలంటే. గడెంగిట్ల పోయిందా? ఏ సైడ్ పోయింది? ఏ సైడ్ పోయింది? రెండు దిక్కుల గడెం కూడా పోయిందంట ఫ్రెండ్స్. మరి ఏం పేరు? రామకృష్ణ అడిగా అడిగిరు ఎవరన్నా మళ్ళీ రేటు గిట్లా? ముప్పై ఐదు వేలు అడిగినారు. మరి నువ్వే ఆడికైతే ఇచ్చిపోదాం అనుకోవడం. నలభై ఐదు వేలు అయితే రేట్ అయితే వస్తే ఇస్తాడట. ఎవరికైనా సేల్ కాకుంటే ఈ రామకృష్ణని కాంటాక్ట్ చేయొచ్చు. చందాపూర్ రామకృష్ణ. నెంబర్ చెప్పు సార్ నీదే. Double nine five one seven zero nine three two four. Friends, మీకు నచ్చితే లీటర్ పాలు ఇస్తాడట. పేదూడ ఉంది, గడెం కూడా పోతుందట. నచ్చితే కాంటాక్ట్ చేయొచ్చు. ఈడ కూడా దూడ ఉంది. ఇదేంత? ముప్పై ఐదు. ఏం దూడ అది? కోడి దూడ ఉంది. ముప్పై ఐదు వేలు చెప్తున్నారు. కట్టిందా ఇది? దూడ కదా అని. ఎన్ని ఇస్తుంది పాలు ఇది? లీటర్న్నర పాలు ఇస్తుంది. ఎన్ని తలావు అది? రెండు తలావు. గడెం పోయిందా ఇది? యా ఊరు మనది? మందాపురం, పాన్గల్ మండల్, వనపర్తి జిల్లా. ఏం పేరు నీ పేరు? కృష్ణ. నెంబర్ చెప్పు సార్ నీది. నెంబర్ అయితే తెలియదట ఫ్రెండ్స్. మరి పెబ్బేరు మార్కెట్లో ఆవుల ధరలు అనేది ఇట్లున్నాయి. మరి ఫ్రెండ్స్, ఈడ కూడా రెండు సేద్యం చేసే ఆవుల ఏందో చూద్దాం. మళ్ళీ వీళ్ళని అడుగుదాం వీళ్ళని. ఎట్లా ఆవులు?
తొంభై ఐదు వేలు. కట్టినా? ఎన్ని నెలల కట్ట ఇది? దూడ ఉంది అవతల దానికా దీనికా?
అవతల కోరుతుడా
ఏం దూడ అది? కోడి దూడ ఉంది. మళ్ళా కట్టలేదు.
యాకట
ఎన్ని నెలల దూడ అది?
నాలుగు నెలలు
నాలుగు నెలల కోడి దూడ ఉందంట. పాలు ఏమి ఇస్తుంది అది?
ఇస్తుంది, లీటర్ ఇస్తుంది.
లీటర్ పాలు ఇస్తుంది. ఇది కట్టిందా?
ఇది కట్టింది.
ఎన్ని నెలల కట్ట ఇది?
ఇది నాలుగు నెలలు,
నాలుగు నెలల కట్ట. ఇదే నీతలావు?
రెండు ఈతలు.
రెండో ఈతావు. మనదేవురు?
కంచిరావుపల్లి
కంచిరావుపల్లి, పెబ్బేరు మండల్, వనపర్తి జిల్లా. గడాలు పోయినా ఆవులు?
పోయింది.
ఏం పేరు నీ పేరు?
బాలకృష్ణ
బాలకృష్ణ. రైతా వ్యాపారం?
రైతు
రైతు. అడిగిరే మళ్ళీ వీటిని?
అడుగుతున్నాడు. డెబ్బై వేలు, డెబ్బై వేలు,
ఎట్లా అడిగిరి? డెబ్బై వేలు అడిగిపోయినరట రైతులు అయితే. మరి నువ్వెంత చెప్పినావు?
తొంభై ఐదు వేలు చెప్పింది.
తొంభై ఐదు వేలు అయితే ఇస్తావు ఫైనల్గా, అంతకు తక్కువే.
తొంభై రెండు, తొంభై
తొంభై రెండు అట్లా వస్తే ఇస్తావు. నెంబర్ చెప్పు సార్ నీది.
nine five zero two seven four two five zero nine.
Nine five zero two seven four two five zero nine. Friends, ఎవరికన్నా రెండు ఆవులు సేద్యం చేసే ఆవులు కావాలంటే అవతల అయితే కోడిదూడ ఉంది, దాన్ని కూడా చూపిస్తా. మరి ఎవరికైనా కావాలనుకుంటే ఈయనని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. ఫ్రెండ్స్, సీడ కూడా ఆవు ఉంది, దీని ధర ఏందో చూద్దాం. మరి ఏం రేట్ ఆవు? ఎంత ఆవుకు? నలభై ఐదు. ఏ ఊరు మనది? ఏ ఊరు?
సర్జపురం,
సజ్జాపురం. ఎక్కడ అది?
రాయచూరు పక్కల.
రాయచూర్, కర్ణాటక నుంచి వచ్చిండు. కట్టిందా ఆవు?
కట్టింది.
ఎన్ని నెలలు? రెండు నెలల సూడి. తొలసూరిదే ఈయన ఇంతవరకు? ఎన్ని ఈతలు? ఒకే తినింది, ఇప్పుడు రెండో ఈత. మళ్ళీ అడిగిపోయారు ఎవరన్నా? ఎవరు అడుగుతలేరు. నెంబర్ చెప్తావా? Phone number
phone number ఆడ ఉంచుడు. ఏ మామ నంబర్ ఆడ ఏం చెప్పాయి నువ్వు?
నీదే ఆవు ఆయనదే?
ఆయనదే.
ఆయన ఆవు అయితే నువ్వు పట్టుకున్నావా?
ఆరు ఎనిమిది ఆరు ఏడు డబల్ తొమ్మిది ఒకటి ఏడు నాలుగు.
తొమ్మిది ఆరు ఎనిమిది ఆరు ఏడు డబల్ తొమ్మిది ఒకటి ఏడు నాలుగు. ఫ్రెండ్స్, ఎవరికైనా ఆవు కావాలంటే కాంటాక్ట్ చేయొచ్చు. గడంగిట్లో పోయిందా ఆవు? ఏం లే. నీదే ఊరు? బిజారం, మల్దకల్ మండల్. ఇది ఈనిందే కట్టిందే? కట్టిందా? ఎన్ని నెలలు? ఎన్ని? మూడు నెలల సోడి. ఇది ఇస్తుందా పాలు మరి ఈనినప్పుడు? ఎన్ని ఇస్తుంది? రెండు లీటర్లు ఇస్తుంది. ఎన్ని ఈతలు ఇది? ఐదో ఈత. అయితే ఇప్పుడు రేట్ ఎంత అడివి? ముప్పై వేలు. అడిగిపోయారు ఎవరన్నా దీన్ని? అడిగిరా? ఇరవై ఆరు వేలు అడిగిపోయినరు. నువ్వెంతలో ఉన్నావు మరి? ముప్పై అయితే ఇస్తావు. ఏం పేరు నీ పేరు? తిరుమలేష్. నెంబర్ చెప్పు ఒకసారి. Six three
Zero five zero four కాదు five six three zero five zero eight zero
Zero four zero మళ్ళీ ఫస్ట్ నేను చెప్పు. Six three zero five zero
Eight zero.
eight zero two one nine.
two one nine.
Funds ఎవరికైనా ఆవులు కావాలంటే గడేమైందా ఇది? గడేమేం పోలే కొమ్మావా? నచ్చితే ఇతన్ని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం పెబ్బేరు మార్కెట్లో ఆవుల రేట్లు అనేది ఇట్లున్నాయి. మరి కొత్త వాళ్ళు చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.